ధర్మం కోసం పోరాడే నీ ఆశయం ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే.
నెలకి మీ కోడ్లు కానీ బిడ్డ కానీ పదహైదు వందలు ఇస్తాం.
పాపకు కూడా పదిహేను వందలు వస్తుంది.
ఉచిత బస్సు ఎక్కడైనా ప్రయాణం చేయొచ్చు. మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదివితే అంతమందికి పదహైదు వేలు ఇస్తాం.
పదహైదు వేలు ఇస్తాము. అదే విధంగా ఇంట్లో ఉండే ఆడ శాండు మాఫియా ఇవన్నీ చేసే నాయకుడు కావాలి. ఒక్కసారి ఆలోచించుకోండి. ఓటు అనేది వజ్రాయుధం, ఐదేళ్ళకి ఒకసారి వస్తుంది. మా జీవితాలు ఎలా బాగుపడాలని ఆలోచించి దయచేసి సైకిల్ గుర్తు రెండు ఓటు వేయండి అమ్మా. మేము మీకు సహకరిస్తాం, అందుబాటులో ఉంటాం.
పసుపు గడపల దళపతి, జనపతి, పచ్చని బతుకుల ఛత్రపతి అన్యాయంగా రాష్ట్రం విభజించాక నువ్వు తడబడకుండా మనుగడ మాకైనావు. ఓ కూడా చెదిరి దీనంగా మేముంటే హక్కున చేర్చి చిక్కులు తొలగించావు. నీ ప్రతి అడుగు మా జీవనమై నడిపించను నీ తోడు చంద్రన్న. రేపటి చీకటి ఇక రాదంటూ.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం నేటి భారత్ ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.